అన్నీ మూడో రోజు ఏమైనా తక్కువైతే ఉప్పు, కారం, నూనె ఏవైనా తక్కువ ఎక్కువలైనా కానీ కలుపుకొని రెండోసారి తిరగ కలుపుకొని ఎలా సీసాలకి జాడీలకి ఎత్తి పెట్టుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేయండి. నేను మీ గాయత్రి, శ్రీమాత్రే నమః. మనం ఆవకాయ పెట్టుకున్నాం కదండి, ఇవాళకి 3 డేస్ అయింది. ఇది ఆవపొడి ఎక్కువ వేసిన ఆవకాయ. ఇది ఆవపొడి తక్కువ వేసి వెల్లిపాయ వేసి పెట్టింది. ఇది ఇంగువ వేసి పెట్టింది. ఇది థర్డ్ డే అండి. చూస్తున్నారు కదా కలపకుండానే ఎట్లా ఉన్నాయో. ఇప్పుడే మీ ముందే మూత తీసి చూపించా కదా. మూడో రోజు కలుపుకొని టేస్ట్ చూసి ఏది ఎక్కువ తక్కువ చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని అప్పుడు జాడీలోకి ఎత్తుకుంటే ఇక దాని వంక చూడక్కర్లేదు. ఎందుకంటే ఉప్పు కనుక చెక్ చేసుకోకపోతే ఒక్కోసారి మనం ఉప్పుల్లో కొన్ని ఎక్కువ ఉండేవి తక్కువ ఉండేవి ఉంటాయి. అట్లాంటప్పుడు ఉప్పు తక్కువైతే మాత్రం ఏదైనా వాటర్ కంటెంట్ తగిలినా కానీ బూజు వచ్చేస్తాయి. అందుకని మనం 3 రోజుల వరకు బయట ఉంచి చక్కగా చూసుకొని మూడో రోజు అన్నీ అడ్జస్ట్ చేసుకొని జాడీలకో సీసాలకో ఎత్తి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను అందుకే మూడో రోజు కాబట్టి మీకు ఒకసారి చూపించే కలుపుదామని చూపిస్తున్నాను. నాకు దీంట్లో కొద్దిగా చేతిలో వేసుకొని చూస్తే కొద్దిగా ఉప్పు మాత్రం తక్కువైందండి. మామూలు నార్మల్ది మిక్సీ బట్టి వేసానండి. అది ఉప్పు కంటెంట్ కొంచెం తక్కువే ఉంటుంది, అందుకని కొద్దిగా తక్కువైనట్టు అనిపించింది. అందుకని ఉప్పు ఒక్కటి కలుపుకుంటున్నాను. దీంట్లో ఒక కొద్దిగా చాలండి, సరిపోతుంది. నేను టేస్ట్ చూసిన ప్రకారం వేస్తున్నాను. దీంట్లో కూడా ఒక రవ్వంత అంతే, ఇంత మాత్రమే తక్కువైంది. ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. దీనికోసం తెచ్చిన ఇదయం నువ్వుల నూనెలో హాఫ్ కేజీ ప్యాకెట్ తెచ్చిన, దాంట్లో ఇంకొంచెం అంత ఉన్నది, అది కూడా ఇప్పుడు పోసేస్తాను. ఆయిల్ తేలుతూ ఉంటేనే సంవత్సరం అంతా పచ్చడి బాగుంటుందండి. అందుకని మిగిలిన ఆ కొంచెం కూడా, ఇది వచ్చేదే 460 ml వస్తుంది, 450 ml half కేజీకి. దాంట్లో నేను 400 గ్రామ్స్ పోసేసా, మిగతాది ఇప్పుడు పోసేసాను. కరెక్ట్గా సరిపోతుందండి. ఇది అయితే ఇంకా ఏమి ఆయిల్ కూడా పొయ్యక్కర్లేదు. ఇది పల్లి నూనె పోసా కదా, ఇది కూడా పొయ్యక్కర్లేదు, చక్కగా సరిపోయింది ఇది. ఇప్పుడు ఈ రెండింటిని మనం చక్కగా కలుపుకొని ఒక జాడీకి ఎత్తుకుంటే ఎన్ని రోజులున్నా కానీ చక్కగా ఉంటుంది. ఇక దీని గురించి ఆలోచించాల్సిన పని ఉండదు. ఇది తిరగ కలుపుకోవటం అయిపోయింది. ఇది కూడా ఒక్కసారి కలిపేద్దాము. ఉప్పు తగలంగానే వాటర్ బయటకు వస్తుంది, వాటర్ రాగానే ఉప్పు కరిగిపోతుంది. అదొక కెమికల్ రియాక్షన్ అనుకోవాలి, ఆటోమేటిక్గా అవుతుంది. అందుకే 3 డేస్ ఉంటే ఉప్పు కూడా చక్కగా కరిగిపోయి మనకి టేస్ట్ తెలుస్తుందని మూడో రోజు చెక్ చేయమంటారు. ఇప్పుడు దీన్ని ఒక జాడీలోకి ఎత్తుకుందామండి. ఫస్ట్ అయితే ఈ ఆవకాయని పెట్టేసుకుందామండి.
ఏదో ఒకటి కంప్లీట్ చేయాలి కదా. పులుపు కూడా కాయలు చక్కగా ఉన్నాయండి, సరిపోను ఉంది పులుపు. ఇంకా ఫోర్త్ డే థర్డ్ డేనే కాబట్టి ఇట్లా ఉన్నది. ఇంకొంచెం ఊరితే ఆ పులుపు పూర్తిగా గ్రేవీలోకి దిగి ఇంకా రుచిగా ఉంటుంది. ఇట్లా జాడీలోకి ఎత్తుకున్నామంటే చూడండి, ఇలా అన్నిట్లో సర్ది పెట్టేసుకున్నాను. ఈ హాఫ్ కేజీ ముక్కలు పెట్టిన పచ్చడి ఈ సీసా నిండి ఈ చిన్న జార్లోకి వచ్చింది. ఇది దీంట్లోకి సరిపోయింది. చూసారు కదా, ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకుంటే మీరు ఎన్ని రోజులు తింటే అయిపోతే అది వేరు, కానీ మామూలుగా సంవత్సరం కాదు 2 సంవత్సరాలు క్రితం సంవత్సరం పచ్చడి మొన్ననే కొత్త పచ్చడి పెడతా కదా అని వేరే వాళ్ళకి ఇచ్చిన, అది కూడా ఎంతో రుచిగా ఇంకా పులుపు ఊరి చాలా టేస్టీగా ఉంది. కాకపోతే మనకి పెట్టుకోవటం వచ్చు కాబట్టి పాత పచ్చడి ఎందుకు తినాలని వేరే వాళ్ళకి ఇచ్చేసి ఇప్పుడు నేను కొత్త పచ్చడి పెట్టుకున్నాను. చూడండి ఎంత సింపుల్గా మనం మూడో రోజు ఎటువంటి పనులు చేసుకోవాలో, పచ్చడి పెడితే పచ్చడికి ఎటువంటి ఇంగ్రీడియంట్స్ తగ్గిపోతే కలుపుకోవటం ఇట్లాంటి పనులు ఉంటాయి, చూసి చేసుకొని ఇలా సీసాలకి జాడీలకి పెట్టుకుంటే సరిపోతుంది. ధన్యవాదాలు.